ఈరోజు మన సలీం మా గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఆయన మాట్లాడే విధానం పద్ధతి బాగలేదనికేసి, ఆయన హోదా ఏమనుంది, ఆయనకి ఏదైనా హోదా ఉంది, ఆయనకు సంబంధించిందే కాదు ఇది. ఏమి మా గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారికి చెప్పినారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఈయనకేం సంబంధం? ఈయనకి ఏమైనా సంబంధం ఉందే? సంబంధం లేదు. ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు? ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు? కింద స్థాయి నుంచి వచ్చినాడు. కింద స్థాయి ఎక్కడ? ఐస్ క్రీమ్ 10 పైసలు, పావులా, అర్ధ రూపాయి అమ్మే కాడి నుంచి వచ్చినాడు. ఈయనకి హోదా లేదు, ఏది లేదు, ఏ పార్టీకి సంబంధించినాడో లేదు. సలీం ఆయన పుట్టుకతోనే శ్రీమంతుడు. ఆయన ఇప్పటికి రాజీ, అప్పటికి రాజీ. మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యే. ఆయన ఎంత నెట్వర్క్ ఉంది? నీకేం నెట్వర్క్ ఉంది? నీకేమన్నా ఉందే? పుట్టుకోసుడు నువ్వు, పుట్టుకోసుడు. ఆ ఇల్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నాడు? నువ్వెలా కష్టపడినావా? వాళ్ళని వీళ్ళని మందిని ముంచి కాసి నువ్వు సంపాదించుకున్నది అది. నీకు అంత హోదా ఉందా డబ్బులు సంపాదించేంత? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఐస్ క్రీమ్ అమ్మే కాడ నుంచి. నువ్వు మాట్లాడే పద్ధతి కాదు సలీం. నీకు ఇంతకుముందు కానీ చెప్పినా, మూడు సార్లు చెప్పినా. ఏమి వాళ్ళు రాజులు, అప్పటికి రాజులు, ఇప్పటికి రాజులు. సలీం, పద్ధతి మార్చుకో. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. మన దసరా పండుగకి, ఉత్సవాలకి మన మున్సిపల్ కాంప్లెక్స్లో హిందూ సాంప్రదాయం ఆయనే చేసింది, ఆయనే మొదలుపెట్టింది. ఆయన తప్ప ఇంకెవరు చేసినారు? ఆయన తప్ప ఎవరు చేసినారు? మన గౌరవనీయులైన సాయి ప్రసాద్ గారే చేసినారు. మన నిజమైన హిందూ అంటే మా సాయి ప్రసాద్ గారే. ఆదోనిలో దసరా పండుగ వచ్చిందంటే ఫస్ట్ ఉత్సవాలు ఎలా జరగాలనేది ఆయనే చేసేది. పూజలు, పుష్కరాలు ఆయన నుంచి అందరూ తెలుసుకునేది. నీకు అసలు సంబంధం లేకుండా మ్యాటర్. నువ్వు అసలు ప్రెస్ మీట్ ఇరాదు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు పెద్దవాళ్ళు. బీజేపీలో పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలి కానీ నీకేం సంబంధం సలీం? నీకేమైనా సంబంధం ఉందే? ఇంకోసారి మాట్లాడదు. ఖబర్దార్ సలీం, నీ ఎంత ఇంట్లో ఉండాలో అంత ఇంట్లోనే ఉండాలా. 10 పైసలు ఐస్ క్రీమ్ అమ్మినావు నువ్వు, పావులా, అర్ధ రూపాయి. జాగ్రత్త. వినాయక చందాకి పోతే పిల్లలకి కానీ, ఎవరికైనా పెద్దలకు కానీ ఒక 100 రూపాయలు, 500 రూపాయలు రాసిన చందా ఎక్కడైనా ఉందే? మా రెడ్డి అప్పటికి ఇప్పటికి దాన ధర్మం ప్రతి ఒక్క వినాయకుని కానీ, పూజలు కానీ, సచ్చిన బ్రతికిన పెళ్ళైన మెట్లు డబ్బులు అందరికీ ఇస్తున్నాడు. మాది చరిత్ర అంటే గౌరవనీయ సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇప్పటికీ ఇస్తున్నాడు ఆయన. మరి మీరు ఎక్కడైనా చందాలు రాసినారా? ప్రతి ఒక్క వినాయక చందా ఎప్పుడైనా రాని, ఎక్కడైనా దేవుడు మొక్కితే కానీ 10 రూపాయలు ఇవ్వటం లేదు కదా.
చందా ఏమైనా ఇస్తున్నారా సలీం? ఎక్కడైనా దేవుని గుడికి పోతే ఒక 100, 50 రూపాయలు, 500 రూపాయలు ఇస్తున్నారా? దక్షిణము లేదు. సలీం ఆయన పక్కా హిందువే. హిందూ అయినందుకే హిందూ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడినాడు. ఏం ఎక్కడో రాజధానిలో జరిగేదాన్ని ఇక్కడ చందాలు ఎత్తేదేమని కలిసి అన్నాడు. ఇక్కడ ఏమైనా ఉంటే చెప్పండి, ఇస్తాడు ఆయన. అంతేగాని నీకేం సంబంధమా సలీం? అసలు చందాలు అడిగేది ఇది కాదని కలిసి చెప్పినాడు. అంతేగాని హిందూ అంటే అదే ప్రేమ. ప్రతి ఒక్క హిందూ ఎవరైనా రాని, ఏ మతం వాళ్ళైనా రాని, హిందూ, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరు రాని, అందరికీ చందాలు ఇస్తాడు. ఆయన మతం, నా మతం హిందూ, క్రిస్టియన్, ముస్లిమ్స్ ఇవరే కనుక అనేది లేదు. ప్రతి ఒక్కరికి ఇస్తాడు ఆయన చందా. ఎవరైనా రాని ఇంటి ముందుకి. మత కలహాలు సృష్టించాలని కలిసి ఆలోచిస్తున్నావా? కేసులు ఏమైనా ఉన్నా కానీ ఆయన గౌరవనీయులైన సాయి ప్రెసిడెంట్ గారు రాజీ చేపించి, అందరు చేపించి, జగన్ సార్ దగ్గర పోయి కేసులు లేకున్నట్లు అన్నీ చేసినాడు. మరి పోయినసారి నువ్వు ఊరు విడిచిపెట్టి పోయినావు. మరి ఇప్పుడు ఏమైనా మత కలహాలు సృష్టించాలని చేస్తున్నావా? ఖబర్దార్ సలీం, నువ్వు అసలు మాట్లాడే అర్హత లేదు నీకు. చాలా జాగ్రత్తగా ఉండు సలీం. మన హిందూ సాంప్రదాయాన్ని ఆదోనిలో అందరూ ప్రతి ఒక్కరు తెలుసు. ఆయన హిందూ ఎలా పూజించాలా, ఎలా మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా అందరితో అనేది తెలుసు. కానీ అక్కడ రాజధానిలో జరిగేదానికి అక్కడ ఎందుకు చందా ఇవ్వాలని కలిసి చెప్పినాడు. అంతేగాని ఇక్కడ జరిగితే ప్రోగ్రాంకి ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయం ఆదోని ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన పూజించేది. నువ్వు అసలు ఎందుకు మత కలహాలు సృష్టించాలని కలిసి చేస్తున్నావు సలీం? అసలు నీకు మాట్లాడే అర్హత లేదు. ఖబర్దార్ సలీం. హైందవ సంఘాల గురించి మా రెడ్డి హిందూ సంప్రదాయం గురించి బాగా మాట్లాడినాడు. కానీ నువ్వు మాట్లాడే అర్హత నీకు అసలు లేదు. మా హిందువుల్లో విశ్వ హిందూ పరిషత్తులో మా రెడ్డి అందరూ మాట్లాడుకోరు. నీకు అసలు సంబంధమే లేదు, అసలు సంబంధమే లేదు నీకు సలీం. క్షమాపణ ఎందుకు చెప్పాలి? ఆయన క్షమాపణ చెప్పే పని లేదు, అసలు నీకు సంబంధమే లేదు. గుడికి గోపురాలకి లక్ష లక్షలు ఇచ్చిండే చరిత్ర మాదే. ఎమ్మెల్యే సార్ గారు ప్రతి ప్రోగ్రాంలో కానీ ఏదైనా కూడా ఎవరికైనా ఇంటికి వచ్చి అడిగినారు కూడా అంటే లక్ష లక్షలు వేల వేలు ఇచ్చినారు. చరిత్ర అంతా మాదే గౌరవనీయ సాయి ప్రెసిడెంట్ గారికి. కానీ నీకు మతి స్థితి పోయింది, ఎర్రగడ్డకి పంపించాలి నేను. నీకు అంతా తెలివి చెడిపోయింది. ఆ పెద్ద ఎర్రగడ్డలను చూపిస్తే నీకు మైండ్ సెట్ అవుతుంది. అసలు నీకు మాట్లాడే అర్హత లేదు. మా హిందూ సంప్రదాయాన్ని ఎక్కడ కించపరచలేదు. ఎక్కడ కించపరిచినాడా? అనలేదు. అక్కడ చందా ఎందుకు ఇవ్వాలి, ఇక్కడైతే చందా ఇవ్వచ్చు అని కలిసి అన్నాడు. అంతేగాని మా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యే సార్ గారు మాట్లాడతారు, నీకు సంబంధం ఉందే? నువ్వు ఎవరయ్యా నువ్వు మాట్లాడేకి? నువ్వు ఎవరయ్యా నువ్వు మాట్లాడేకి? అసలు బుద్ధి జ్ఞానం ఉందా నీకు?
నీకు మతి స్థితి పోయింది. ఎర్రగడ్డ హాస్పిటల్లో చెప్పిస్తా, డాక్టర్ చెప్పేస్తా, అక్కడ బాగా చూస్తారు నీకు. మా సాయి ప్రెసిడెంట్ మీద అద్దు పద్దు మాట్లాడినావంటే నీ ఇల్లు ముట్టడిస్తాం. ఖబర్దార్ సలీం, జాగ్రత్తగా ఉండు. వైఎస్ఆర్సిపి పట్టణ ప్రచార అధ్యక్షుడు.